ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, స్పిరిచువల్ థాట్స్ వన్ అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ ఆదరిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనండి. ఈ వీడియోను మీరు చూస్తూ ఉండగా లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిది. మన ప్రభు మనకిచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. దేవుని వాక్యము విలువైనది, శ్రేష్టమైనది. దేవుని వాక్యము మనకు తృప్తిని, నెమ్మదిని, క్షేమమును, ఆదరణ కలుగచేయును. దేవుని వాక్యము చదువుట ద్వారా, దేవుని వాక్యమును వినుట ద్వారా, దేవుని వాక్యమును అంగీకరించుట ద్వారా మనము ఎన్నో మేలులు పొందగలము. దేవుని గ్రంథములో నుండి కొద్ది నిమిషాలు మనము దేవుని వాక్యమును విందాము. జాగ్రత్తగా మన మనస్సు దేవుని వాక్యము మీద నిలిపి మనము విందాము. దేవుని గ్రంథములో నుండి పాత నిబంధనలో యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, సర్వాధికారి, మహోన్నతుడా, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ సమయములో మీ పాదముల చెంత చేరి మీ వాక్యమును విని భాగ్యము మీరు మాకిచ్చినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడి మమ్మును సంధించుమని, మా జీవితాలలో మార్పును కలుగచేయమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియులారా, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము మనము చదువుకున్నాము. ఈ వచనములో ఒక ప్రాముఖ్యమైన పదమును మనము గమనిస్తున్నాము. ఏమిటి ఆ ప్రాముఖ్యమైన పదము అంటే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దేవుడు నడిపించువాడు, నడిపించే దేవుడు. అనగా దేవుడు ప్రతి వ్యక్తికి మార్గమును చూపించి ఆ మార్గములో నడిచే విధముగా మార్గమును సరళము చేయును. దేవుడు ఆయన ఎన్నుకున్న మార్గములో నడిపిస్తూ ఉన్నప్పుడు దేవుని మార్గములో ఎవరైతే నడుస్తూ ఉంటారో వారి యొక్క జీవిత ప్రయాణములో దేవుడు వారికి అనేక రకములైన అనుభవాలు, అనేక రకములైన సత్యాలు, అనేక రకములైన పాఠములు నేర్పించును. అవి మన జీవితములో మనమింకా ప్రభువును చేరుకొనుటకు, మనమింకా ప్రభువుకు దగ్గరవుటకు, మనమింకా ప్రభువుతో సహవాసము పెంచుకొనుటకు ఆయన ఏర్పరచుకున్న మార్గములు మనకెంతో ఉపయోగపడును. రెండు మార్గాలు ఉన్నవి. ఒకటి దేవుని మార్గము, రెండు సాతాను యొక్క మార్గము. ఈ రెండు మార్గములు విభిన్నమైనవి. ఈ రెండు మార్గములలో ఒక మార్గములో మరణము ఉన్నది, ఒక మార్గములో జీవము ఉన్నది. ఒక మార్గములో తప్పుడు త్రోవ ఉన్నది, ఒక మార్గములో సరి అయిన మార్గము ఉన్నది. ఈ రెండు మార్గాలు జాగ్రత్తగా గమనించవలెను. అందులో ఒకటి సాతాను యొక్క మార్గము.
ఒక వ్యక్తి తల్లి గర్భములో పుట్టిన నాటి నుండి అతడు లోకములోనికి ప్రవేశించి లోకములో తన ప్రయాణము జరిగిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రయాణములో తన క్రియలన్నీ కూడా పాప సంబంధమైనవే. ఎందుకంటే కీర్తనాకారుడైన దావీదు ఒక మాట అంటున్నాడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించి ఉన్నది. తల్లి గర్భమునందు పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపి. ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుని మహిమను కోల్పోయిన వారు. ఈ పాపము ఎక్కడ నుండి ప్రారంభమైనది? ఒక మనుష్యుని ద్వారా. ఒక మనుష్యుని ద్వారా ఈ పాపము ప్రారంభమైనది. రోమాపత్రిక ఐదవ అధ్యాయము, రోమాపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనములో ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఏలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికిని సంప్రాప్తమాయెను.
ఒక మనుష్యుని అవిధేయత వలన, ఒక మనుష్యుడు దేవుని మాటను తృణీకరించినందున, ఒక మనుష్యుడు సత్యము నుండి తొలగిపోయినందున, ఒక మనుష్యుడు అబద్ధికుడైన వాని మాటలు నమ్మినందున ఆ మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము లోకములోనికి ప్రవేశించెను. పాపములో పుట్టిన ప్రతి మానవుని యొక్క జీవితమును గమనించినప్పుడు మానవుని హృదయములో చెడ్డవి నింపబడుట, మాటలు కూడా ఇష్టానుసారముగా మాట్లాడుట, చూపులో పాపము, చేసే చేతి పనులలో పాపము, నడిచే నడకలో తప్పుడు త్రోవ, ఆలోచనలు చెడిపోయి ఉన్నవి, కంటి చూపు చెడిపోయి ఉన్నది, చేతి పనులు చెడిపోయి ఉన్నవి, మానవుని యొక్క మార్గములు, ప్రవర్తన, క్రియలు చెడిపోయి ఉన్నవి. మానవుడు సంపూర్ణముగా చెడిపోయి ఉన్నాడు. అందుకే ఆదికాండం ఆరవ అధ్యాయములో నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి ఊహ యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. మానవుని యొక్క తలంపులు, మానవుని యొక్క ఊహలు, మానవుని యొక్క ఆలోచనలు చెడిపోయి ఉన్నవి.
చెడిపోయిన జీవితము, చెడిపోయిన మాటలు, చెడిపోయిన పనులు, చెడిపోయిన ప్రవర్తన, చెడిపోయిన సాక్ష్యము. అందుకే పాప సంబంధమైన క్రియలలో నిలిచి ఉన్న ప్రతి మానవునికి నెమ్మది లేదు, సమాధానము లేదు, తృప్తి లేదు. జీవితము యొక్క విలువను ఎరుగనివాడు, నిరీక్షణ లేనివాడు, ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయినవాడు, నిజ దేవుని ఎరుగక ఇష్టానుసారముగా ప్రవర్తించుచున్నవాడు. కష్టపడి పని చేస్తున్నా అందులో నుండి తృప్తి లేదు. నెమ్మది కొరకు, సమాధానము కొరకు, క్షేమము కొరకు, ఆనందము కొరకై వెతుకుతూ ప్రాకులాడుతూ ఉన్నాడు. అయినా దొరకడం లేదు. ఇటువంటి పాప సంబంధమైన మానవుని యొక్క జీవితమును మార్చుట కొరకై, బాగు చేయుట కొరకై, ఆ వ్యక్తి యొక్క విలువ ఆ వ్యక్తి ఎరుగునట్లు చేయుట కొరకై ఒకరు పరలోకము నుండి భూలోకానికి పంపబడెను. ఆయనే యేసు క్రీస్తు ప్రభు. సమస్తమును సృష్టించినవాడు, సమస్తమునకు నిర్మాణకుడు, సర్వాధికారి అయిన దేవుడు, పరలోకములో ఉన్నవాడు, మహిమలో ఉన్నవాడు, నిరంతరము కీర్తించబడుచున్నవాడు, ఆ ప్రభువే మానవుడుగా లోకములోనికి పంపబడెను.
ఆకారమందు మనుష్యుడుగా కనబడి మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకములో ఆ ప్రభువు ఎంతో శ్రేష్టమైన జీవితము జీవించెను. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎటువంటి లోపము లేనివాడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, పరిశుద్ధతను కాపాడుకున్నవాడు, నీతిని ప్రకటించినవాడు, ప్రేమను చూపించినవాడు, దయను నిలిపినవాడు, కనికరము చేత రోగులను స్వస్థపరచినవాడు, మాట చేత జీవమును ఇచ్చినవాడు, చనిపోయిన వారిని తిరిగి బ్రతికించినవాడు, నానా విధములైన రోగముల చేత పీడింపబడుతున్న వారు కూడా ఆయన యొక్క శక్తి ద్వారా విడుదల పొంది స్వస్థపడి మేలు పొంది జీవితాలు మార్చుకున్నవారు. అంత శక్తిమంతుడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువు నీ నా జీవితమును బాగు చేయుట కొరకై, నీ నా జీవితమును చక్కపరచుట కొరకై, నీ నా హృదయములో నిండి ఉన్న ఆ దుష్టత్వమును, ఆ కల్మషమును, ఆ చీకటి సంబంధమైన క్రియలను తీసివేయుట కొరకై యేసు క్రీస్తు ప్రభువు మన కొరకై కలువరి సిలువలో బలియాయెను. ఆయన బలి ఎంత శ్రేష్టమైనది!
దూషింపబడియు బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడియు బదులు శ్రమ పెట్టలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనిన అతి శ్రేష్ఠుడైన ప్రభువు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనములో క్రీస్తు మనలను ప్రేమించి మనము పరిమళ వాసనగా ఉండుట కొరకై ఆయన తన్ను తానే దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనది! సిలువలో ప్రాణం పెట్టాడు, అమూల్యమైన రక్తమును చిందించాడు, చనిపోయెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారమే మృతులలో నుండి లేపబడెను, మహిమపరచబడెను, పరలోకమునకు వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై విజ్ఞాపనము చేయుచున్నాడు. అయితే ప్రియులారా, అట్టి ప్రభువును నమ్ముకున్న వారు జీవితములో మార్పు చెంది ఉన్నారు, రక్షింపబడి ఉన్నారు. అట్టి ప్రభు సిద్ధపరిచిన ఆ మేలులు, ఆ దీవెనలు, ఆ ఆశీర్వాదములు, పరలోక సంబంధమైన స్వాస్థ్యమును వారు అనుభవిస్తూ ఉన్నారు. సాతాను మార్గములో నుండి జీవము గల దేవుని మార్గములోనికి వచ్చి ఉన్నారు. ఎవరు? యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారు. ఎవరు? యేసు క్రీస్తు రక్తములో కడుగబడిన వారు. ఎవరు? యేసు క్రీస్తును రక్షకునిగా ప్రభువుగా కలిగి ఉన్నవారు. ఎవరు? యేసు క్రీస్తు ప్రభువుకు తమ జీవితాలను అప్పగించుకున్నవారు.
ఆయనకు మన జీవితమును అప్పగించుకున్నప్పుడు మన మార్గములు శ్రేష్టమైనవిగా ఉంటాయి. హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము లేక పద్నాలుగవ అధ్యాయములో పద్నాలుగవ అధ్యాయములో తొమ్మిదవ వచనం చూడండి. జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిననుసరించి నడుచుకొందురు. దేవుని మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిని అనుసరించి నడుచుకొందురు. దేవుని మార్గములు చక్కనివి, దేవుని మార్గములు రమ్యమైనవి, దేవుని మార్గములు జీవవృక్ష ఫలములు ఇచ్చును. దేవుని మార్గములు జ్ఞానమును కలుగచేయును. దేవుని మార్గములు సరి అయిన త్రోవలోనికి నడిపించును. ఈ మార్గము గుండా, ఏ మార్గము? దేవుని మార్గము గుండా ప్రయాణము చేస్తున్నప్పుడు దేవుని హస్తమును, దేవుని గుణములు, దేవుని బలమును, దేవుని కార్యములు మనము కన్నులారా చూచెదము. ఆయన నిన్ను నన్ను నడిపించుటకు ఇష్టపడుతున్నాడు. నడిపించే దేవుడు.
మరి నీవు ఏ మార్గములో నిలిచి ఉన్నావు? సాతాను మార్గములో నిలిచి ఉన్నావా? అయితే ప్రమాదములో నిలిచి ఉన్నావు. దేవుని మార్గములో నిలిచి ఉన్నావా? అయితే జీవమందు నిలిచి ఉన్నావు. నడిపించే దేవునికి మనలను మనము అప్పగించుకొని అతి శ్రేష్టమైన ఆశీర్వాదములు మనము పొందుటకు అట్టి కృపలోనికి మనలను నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీరు మీ గ్రంథములో నుండి సాతాను యొక్క మార్గము, దేవుని మార్గము ఎటువంటిదో మా దృష్టికి మీరు తీసుకొని వచ్చినందుకు స్తోత్రములు. మీ మార్గములో మమ్మను నడిపించుమని, సహాయము చేయమని, ఈ వర్తమానము వినువారికి మేలుకరముగా దీవెనకరముగా మార్చుమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.